రాష్ట్ర ప్రభుత్వం అన్ని మతాల ప్రజలను వారి విశ్వాసాలను సమానంగా ఆదరిస్తుందని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జిల్లెల చిన్నా రెడ్డి అన్నారు. డిసెంబర్ 25న యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని సోమవారం మధ్యాహ్నం ఆలివ్ మెన్నోనైట్ బ్రెట్లం చర్చిలో మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రైస్తవులకు ఏర్పాటు చేసిన లవ్ ఫీస్ట్ కార్యక్రమానికి అదనపు కలెక్టర్ సంచిత గంగ్వార్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ 25వ తేదీన యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని క్రైస్తవ సోదర సోదరిమణులు కలిసి ఉత్సవాలు జరుపుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాలలో మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో లవ్ ఫీస్ట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. యేసు ప్రభు దైవదూత అని, రోగులను, పాపులను, పీడితులను తన ప్రేమతో నయం చేస్తారని చెప్పారు. తాను జెరూసలేం బ్రేతలాం సందర్శించానని తెలిపారు. క్రిస్టియన్ మిషనరీ ద్వారా గొప్ప విద్యాలయాలు, వైద్యశాలలు ఏర్పాటు చేశారని కొనియాడారు. పిల్లలను బాగా చదించుకోవాలని, అప్పుడే అభివృద్ధి సాధిస్తారని సూచించారు. జిల్లాలోని క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి పాస్టర్లకు పంచారు. మైనారిటీ సంక్షేమ శాఖ ద్వారా క్రైస్తవ సోదర సోదరీమణులకు ఏర్పాటు చేసిన భోజనాన్ని అందరితో కలిసి సహాపంక్తి భోజనం చేశారు.
యూరోపియన్ దేశాల్లో, మిగతా చాలా దేశాల్లో ఈ పెద్ద మతంగా ఈనాడు కొనసాగుతూ ఉంది. సేవాభావం ఈరోజు విద్యలోనూ ఇలా గొప్ప గొప్ప కాన్వెంట్ స్కూల్స్ ఎవరు నడుపుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అంటే ఈ క్రిస్టియన్ కమ్యూనిటీనే నడుపుతారు.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయాన మీ జన్మదినమును పురస్కరించుకొని ఈ నాయన ప్రభుత్వపు పెద్దలు చిన్నారెడ్డి గారితోనూ మిగతా అధికార యంత్రాంగము అంతటితోనూ కలిసి
సరిగుండాలన్నా.
అందరం చప్పట్లు కొడదాం.
Sir, sir.
పుస్తకాల్లో చదువుతాం. తర్వాత వారి శవాన్ని కిందికి దింపి పూడ్చిపెట్టిన తర్వాత మళ్ళా వారు ఆ పూడ్చిపెట్టిన స్థలం నుంచే వారు లేచి వచ్చారనేటువంటి రిసరక్షన్ అనేటువంటి మాట, వారు ఎంతో సేవ చేయడం జరిగిందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజంటే కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చినాయి, లక్షల లక్షల డబ్బు మన
సంఘము మరి దాన్ని వర్తింప చేసుకోవాలి. కాబట్టి సమయం చాలా ఎక్కువైంది. మళ్ళీ అతిథులు పెద్దలు ఇంకా రావాల్సిన వారు కూడా ఉన్నారు కాబట్టి కార్యక్రమాన్ని ముందు కొనసాగించుకుందాం. మరి ఈ సమయంలో మరి ఈ క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భముగా పవిత్రమైన కొరకు మన పెద్దలు రెవరెండ్ బెంజమిన్ అయ్య గారు మరి వారి ముందుకు వచ్చి చదివి వినిపిస్తారు.
పరిశుద్ధ గ్రంథముల నుంచి లూకా సువార్త 2 మొదటి నుంచి 14 వరకు దయచేసి వినండి. ఆ దినములలో సర్వలోకమునకు ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య.
అదే మాదిరిగా తెలంగాణలోని 33 జిల్లాల్లో కూడా ఈ విందు కార్యక్రమాన్ని అందరూ కలుసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించాలనే ఉద్దేశంతో వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు ప్రభుత్వం తరఫున మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు రావడం జరిగింది. ఆర్డీఓ గారే ఇన్ఛార్జు మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్గా ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ లోని లాల్ బహదూర్ స్టేడియంలో చాలా పెద్ద ఎత్తున క్రిస్మస్ పండుగ సందర్భంగా యాదన్న, పైనో యాదన్న, ఈ మాదిరిగా మధుసూదన్, ఈ వనపర్తి పట్టణానికి చెందిన ముఖ్యులందరూ కూడా కూర్చొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను కూడా వందనాలు సమర్పిస్తున్నాను మీ అందరు కూడా వందనాలు. జీసస్ క్రైస్తు వారు ఈ ప్రపంచంలో దేవుని దూతగా వచ్చి ఈ ప్రపంచంలో ఉండేటువంటి పాపుల్ని పాప విముక్తి చేయడానికి వారు దేవుని దూతగా ఈ ప్రపంచానికి రావడం జరిగిందనే మాట కూడా మీతో మనం చేస్తున్నాను. వారు 2024 సంవత్సరాల క్రితం బెతలంలో జన్మించి అనేక బాధలు, చిత్రహింసలు, ఎందుకంటే ఒక కొత్త ఫిలాసఫీ, ఒక కొత్త మతాన్ని ప్రపంచానికి ఇస్తున్నప్పుడు అంతవరకు ఉండేటువంటి మతాలు ఊరుకో ఎంతో చిత్రహింసలు పెడతారు, ఎదగనియ్యరు, ఆ మత వ్యాప్తి కాకుండా అడ్డుకుంటారు. అలాంటివి ఎన్నో చేసినా వారు ఓర్పుతో చాలా గొప్పగా ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే రోగగ్రస్తులు ఉన్నారో అలాంటి వాళ్ళకందరూ కూడా చాలా నయం చేయడానికి ఎంతో గొప్ప ప్రయత్నం చేయడం జరిగిందనే మాట కూడా మీతో నేను మనవి చేస్తున్నాను. అదృష్టవంతుణ్ణి ఈ జెరూసలేం నేను చూడడం జరిగింది, బెతలం నేను చూడడం జరిగింది. చర్చ్ ఆఫ్ నేటివిటీ ఎక్కడైతే జీసస్ క్రైస్తు గారు పుట్టారు, ఆ పశువుల పాకలో అనేటువంటి మాట మనం పదే పదే చదువుతామో, అక్కడ ఒక గొప్ప చర్చ్ కట్టి కొంచెం ఒక దిగుడు మెట్లు మాదిరిగా ఉండే ఒక నక్షత్ర ఆకారం ఉండేటువంటి వారు పుట్టినటువంటి స్థలాన్ని కూడా ఈనాటికి గొప్పగా భద్రపరిచి గొప్పగా శుభ్రపరుస్తూ మనందరికీ దర్శనం చేసుకునే భాగ్యం అక్కడ కలుగుతుంది. నేను కూడా దర్శనం చేసుకునే భాగ్యానికి నోచుకున్నా అనేటువంటి మాట కూడా మీతో నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడే మన ముందు చాలా చక్కగా మనకు దీవెనలు ఇచ్చినటువంటి పాస్టర్ జానప్ప గారు, జాన్ రాజు గారు, రోనాల్డ్ గారు, సుకన్య గారు, పెద్దలు గౌరవనీయులు శ్రీ డాక్టర్ లివింగ్స్టన్ గారు, మాజీ కౌన్సిలర్ శ్రీమతి కమలమ్మ గారు, ఇంకా చాలామంది అదే మాదిరిగా జాన్, చాలామంది ఇంకా పేరు ఉండేటువంటి క్రైస్తవ సోదరులు, సోదరీమణులు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అదే మాదిరిగా వేదిక పైన ఆశీనులైనటువంటి లోక్నాథ్ రెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, బి కృష్ణ గారు, మాజీ పురపాలక సంఘ ఉపాధ్యక్షులు, ప్రస్తుత పురపాలక సంఘ అధ్యక్షులైన మహేష్ గారు, కృష్ణయ్య యాదవ్ గారు ఉపాధ్యక్షులు, దాని తర్వాత కమర్మియా మాజీ కౌన్సిలర్, అదే మాదిరిగా.